Anantapuram జిల్లా కేంద్రంలోని ఎన్జీవో నూతన భవనాన్ని ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఎన్జీఓల సహకారం వల్లే కూటమి ప్రభుత్వం అత్యధిక స్థానాల్లో కైవసం చేసుకుందని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఎన్జీఓలు ప్రభుత్వానికి, ఉద్యోగులకు వారధులని తెలిపారు.
ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభం చేసుకొని అనంతపురం ఉమ్మడి జిల్లాకి ఎన్జిఓస్ అందరూ కూడా ఒక అసోసియేషన్గా ఏర్పాటు ముందు నుంచి కూడా కార్యాలయం ఇక్కడ నడుపుతూ ఉండేవారు. రోడ్డు వైడనింగ్లో ఈ బిల్డింగ్ వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ త్వరగా మళ్ళీ పూర్తి చేసుకోవాల లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మంచి ఓ సముదాయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఏపీ ఎన్జిఓ సంబంధించినటువంటి వారి సభ్యుల సమస్యల గురించి కావచ్చు, వాళ్ళ యొక్క సంఘం యొక్క ఆలోచనలు కావచ్చు, సూచనలు కావచ్చు, సలహా.
ఉమ్మడి జిల్లా ఎన్జిఓ కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సోదరుడు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే ఏపీ ఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి శివారెడ్డి గారు, అలాగే విద్యాసాగర్ గారు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఈ రోడ్డు వైండింగ్లో భాగంగా ఈ ఆఫీసు తీసేయడం జరిగింది. దానిలో భాగంగా వీళ్ళు ఏపీ ఎన్జిఓ వాళ్ళు కొత్త ఆఫీసు.